నగరం జిల్లా గజపతినగరం ఏఎంసీ చైర్మన్ గోపాలరాజు మాట్లాడుతూ రైతుల సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకున్నామని, రెండు రోజుల్లో అన్నదాతలందరికీ యూరియా అందజేస్తామని హామీ ఇచ్చారు. సమస్యను మంత్రి దృష్టికి తీసుకెళ్లినట్లు తెలిపారు. సొసైటీపై దాడిని తీవ్రంగా ఖండించిన గోపాలరాజు వైసీపీ నేతలు రాజకీయ ప్రయోజనాల కోసం రైతుల సమస్యలపై రాక్షసానందం పొందడం దురదృష్టకరమని విమర్శించారు. ఈ కార్యక్రమంలో శ్రీదేవి, గోవింద, ప్రదీప్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి ఆవిడ కూడా చెప్తాను అన్నమాట. దీంట్లోనే అధికారుల తాలూకా అధికారులు కూడా ఇప్పుడు ప్రతిపక్షాలకు కొమ్ము కాసే పరిస్థితులు కూడా ఉన్నట్టు నాకు అర్థం.
ప్రధానమంత్రి గారు కానీ, ఆ రోజున్న రాష్ట్ర ప్రభుత్వాలు కానీ, ఆ రోజున్న రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఈ భూసారం దెబ్బతింటుంది, యూరియా తాలూకా వాడకాన్ని తగ్గించాలి. నువ్వు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వాడతావా, డిఎఫ్ వాడతావా, పశువులు లేవు, గొర్రెలు లేవు, మేకలు లేవు, తగ్గిపోయినాయి. ఇవాళ ఏదో విధంగా యూరియాని ఎక్కడో దగ్గర తగ్గించకపోతే ఇవాళ ఐదేళ్ళ నాడు పదేళ్ళ నాడు ఇవాళ ల్యాండ్ తాలూకా ఈల్డింగ్ కంప్లీట్ కిందకు వచ్చేస్తుంది. ఇవాళ మామిడి చూడండి, మొదట్లో కంత వేసుకున్నాడు ఎలా వచ్చింది. ఇవాళ దాదాపు మామిడి తోటలు అసలు ఐదేళ్ళు ఆరేళ్ళు కాయని పరిస్థితికి వచ్చేసింది. ప్రభుత్వం ఆ సదుద్దేశంతో ఎక్కడో దగ్గర యూరియా మనం రైతుల్ని ఒప్పించి మెప్పించి తగ్గించాలనే సదుద్దేశంతో రాష్ట్రం కేంద్రం ప్రయత్నం చేసింది. రెండవది, యూరియా అంతా కూడా మనము పై దేశం నుంచి తెచ్చుకోవాల్సిన పరిస్థితి. ఈవెన్ టెన్ పర్సెంట్ కూడా మన దగ్గర ప్రొడ్యూసింగ్ లేదు, అంతా కూడా మనం ఇంపోర్ట్ చేస్తాం. ఎక్కడో దగ్గర మేము అవ్వచ్చు, అధికారులు అవ్వచ్చు, ఇవాళ రైతుల్ని సమన్వయం చేయడంలో, రైతుల్ని ఒప్పించడంలో ఎక్కడో దగ్గర ఇబ్బంది వచ్చింది. ఇప్పుడు బాబు అరబస్తా వేయండి, మీరు పాతి కేలు వేయండి ఎకరా కంటే రైతులు అర్థం చేసుకునే పరిస్థితులు లేరు. ఈ ఇబ్బంది నాలుగేళ్ళు ఐదేళ్ళు పోయిన తర్వాత తెలుస్తుంది. అర్థం చేసుకోలేనప్పుడు ఇంకేం చేయాలి మనం?
తగు కేవలం తెద్దామని మీరు కొంతమంది వ్యక్తులకు రావడానికి వచ్చారు. అసలు ఎందుకు రావాలి, దేనికోసం రావాలి, నేను తగులు కోసం రావాలా? నాయకులు నాయకులు పద్ధతిలో ఉండాలి తప్ప ఎక్కడ రెచ్చగొట్టే పరిస్థితి ఉండకూడదు. ఇలా కేవలం రెచ్చగొట్టే తగ్గు తెచ్చారు. గుండె కోసం కాదే కాదు, ఇవాళ గుండె ఇప్పుడు వరకు ఎత్తారు. ఇక్కడ రోడ్డు మీద కూర్చుంటే పంపిణీ అవుతుంది. మన.